NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్తే అండి. మనకు ఆ, రామకృష్ణ కాలనీ అనంతపురంకి చెందిన ఎరుకుల లక్ష్మీపతి వారి కుమార్తె ఆ, తన్మయి వారి హత్య కేసుని ఛేదించడం జరిగింది. దీంట్లో ముద్దాయి నరేష్, కురుబ నరేష్, సన్ ఆఫ్ రామాంజనేయులు, అనంతపురం, వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకు సెవెంత్న, ఈ నెల సెవెంత్న కూడేరు అవుట్స్కర్ట్స్లో ఒక అన్ఐడెంటిఫైడ్ ప్యూట్రిఫైడ్ కండిషన్లో ఉన్నటువంటి ఒక బాడీ దొరుకుతుంది. సో దాని తర్వాత పోలీస్ తరపు నుంచి మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి neighbouring states, neighbouring districts, Anantapur ఇవన్నీ అన్ఐడెంటిఫైడ్ బాడీకి సంబంధించిన approximate age, gender and photograph దీన్ని సర్క్యులేట్ చేసి, సో మిస్సింగ్ కేసెస్ అన్ట్రేస్డ్ ఏమున్నాయి ఈ డేటాని మనము గ్యాదర్ చేయడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో మాకు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయినటువంటి మిస్సింగ్ కేసులో ఉన్నటువంటి తన్మయి వాళ్ళు ఫీచర్స్ ఈ బాడీకి మ్యాచ్ అవ్వడం జరిగింది. సో దీంట్లో ఫర్దర్గా మనం పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈమె హెడ్ ఇంజురీ వల్ల చనిపోయారనేది మనకు పోస్ట్ మార్టంలో తేలుతుంది. సో సబ్సిక్వెంట్గా ఆ కేసుని మనము మర్డర్ కింద ఆల్టర్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసులో నరేష్ అనే వ్యక్తి సస్పెక్ట్ కింద మాకు ఉన్నప్పుడు సో మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి నరేష్ని మనము అప్రహెండ్ చేయడం జరుగుతుంది. సో నరేష్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు తెలియని అంశాలు ఏంటంటే, ఒకటి నరేష్కి ఈ అమ్మాయికి గత మూడు నెలల నుంచి పరిచయం ఉన్నప్పటికీ లాస్ట్ వన్ మంత్ నుంచి అది ప్రేమగా మారింది. అండ్ లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా ఆమె ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుందాము అని ఇద్దరు కూడా కాన్వర్సేషన్ కూడా చేసుకుంటారు. అయితే Naresh already last four years నుంచి married. So Naresh already married ఉన్నాడు కాబట్టి నాకు ఇంకొక పెళ్ళి అయితే ఇద్దరితో నేను ఉండలేను, ఇంకొక పెళ్ళి నేను చేసుకోలేను అని ఆమెని ఆమెతో చాలాసార్లు కన్విన్స్ చేయడానికి గొడవ పడ్డము, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో సబ్సీక్వెంట్గా ఆమె ఒప్పుకోలేని పరిస్థితుల్లో ఆమెని పెళ్లి చేసుకుందామని చెప్పి ఇతను జతలో తీసుకెళ్ళి కూడేరు అవుట్స్కర్ట్స్లో వాళ్ళు యూజువల్గా రెగ్యులర్గా విజిట్ చేసే స్పాటే కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి ఒక రాయి తీసుకొని తల మీద కొట్టి ఆమెని మర్డర్ చేయడం జరుగుతుంది.
సో ఇట్లాంటి కేసెస్లో ఇట్లాంటి ముద్దాయిలు ఎవరు ఉన్నారు, వాళ్ళకి పోలీస్ తరపు నుంచి మనము strict action as per law మనము తీసుకోబోతాం. యాజ్ పార్ట్ ఆఫ్ it ఇట్లాంటి sensitive cases against women and children ఏముంటాయి అవన్నీ కూడా మనము జ్యుడిషియరీ వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తూ ఫాస్ట్ ట్రాక్ కేసెస్ కింద ఇవి ట్రీట్ చేయమని అండ్ రెగ్యులర్గా ఈ ట్రయల్ ప్రాసెస్ని కూడా మేము మానిటర్ చేసుకొని దాంట్లో విట్నెస్ అపియరెన్సెస్ ఉండొచ్చు, కన్సర్న్ ఐఓ అపియరెన్స్ ఉండొచ్చు, ఇలాగా తొందర తొందరగా దగ్గరలో డేట్ తీసుకొని అయినంత తొందరగా మనము కన్విక్షన్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. సో ఇదే ప్రాసెస్లో మా జిల్లాలో లాస్ట్ వన్ మంత్లో దాదాపు లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు ఎయిటీన్ కేసెస్లో మనకు ఫాస్ట్ కేసెస్లో లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా వచ్చింది against women and children involve అయినటువంటి కేసెస్లో. Across the state almost one ninety eight కేసెస్లో కూడా లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా రావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఇట్లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద మనము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి అవైలబుల్, వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ని ఆపమని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ ప్రాపర్టీస్ ఏమున్నాయి దాని అటాచ్మెంట్కి కూడా మనము రిక్వెస్ట్ చేయబోతున్నాం. ప్రాపర్టీ అటాచ్మెంట్ ప్రాసెస్ కూడా మనం ఇనిషియేట్ చేయబోతున్నాం. సో ఇట్లాంటి అఫెన్సెస్ ఫ్యూచర్లో జరగకుండా సో పోలీస్ తరపు నుంచి అండ్ శక్తి టీమ్స్ తరపు నుంచి కూడా రెగ్యులర్ ప్యాట్రోలింగ్, ఎస్పెషల్లీ అవుట్స్కర్ట్స్ ఏరియాస్లో, లోన్లీ ప్లేసెస్లో ప్యాట్రోలింగ్ చేయడం ఉండొచ్చు. అట్లాగే ఎడ్యుకేషనల్ అండ్ ఇన్స్టిట్యూషన్స్లో అండ్ ఈ ఉమెన్ వర్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి అక్కడ వాళ్ళ రైట్ సంబంధించి and women sexual offences act లేదా వాళ్ళ వర్క్ ప్లేస్ సంబంధించిన యాక్ట్ సంబంధించి వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి, సో దానికి సంబంధించి కూడా మేము అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇలాగే పోక్సో కేసెస్లో కూడా పోక్సో కేసెస్ సంబంధించింది కూడా మనము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువ పోక్సో కేసెస్ జరుగుతున్నాయి అవన్నీ కూడా షార్ట్ లిస్ట్ చేసి మ్యాక్సిమం టాప్ టెన్ ఉన్న పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో టార్గెట్ కింద పెట్టుకొని అక్కడ మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కల్పించడం జరుగుతుంది. ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి హాట్ స్పాట్స్ని కూడా మనం మ్యాప్ చేసి ఈ ప్యాట్రోలింగ్ టైంలో ఆ ఏరియాస్ని కవర్ చేయడం జరుగుతుంది. ఈ శక్తి టీమ్స్తో పాటుగా శక్తి యాప్ కూడా ఉంది, అవైలబుల్ ఉంది. So it's an S O S app. దీంట్లో ఉమెన్ ఎప్పుడైనా డేంజర్ ఉంది అని అనిపించినప్పుడు జస్ట్ ఫోన్ని షేక్ చేయడం వల్ల కూడా వాళ్ళకి వాళ్ళ లొకేషన్ అండ్ షార్ట్ వీడియో కూడా మనకు కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. ఫర్దర్గా పోలీస్ కూడా ఆ లొకేషన్కి ఇమీడియట్గా రీచ్ అవ్వడం ఉంటుంది. అది కాకుండా రిపోర్టింగ్, ఇట్లాంటి రిపోర్టింగ్ మాత్రమే కాకుండా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ, ఎక్కడైనా న్యూసెన్స్ ఉంది, ఓపెన్ డ్రింకింగ్ ఉంది, లేదా ఉమెన్కి టీజ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మనము శక్తి యాప్ ద్వారా రిపోర్ట్ చేయొచ్చు. ఇది మాత్రమే కాకుండా వాట్సాప్ నెంబర్ కూడా ఒకటి శక్తి టీం తరపు నుంచి ఉంది, seven double nine three four eight five and triple one, seven double nine three four eight five triple triple one number కూడా శక్తి టీమ్స్ నుంచి వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దీని ద్వారా కూడా కంప్లైంట్స్ని రిపోర్ట్ చేయొచ్చు. సో ఇట్లాంటి కేసెస్లో ఇట్లాంటి బిహేవియర్ మనము చూసినట్టయితే it's a it's a upbringing or socialization issue. So మనము it's a collective responsibility. Parents నుంచి ఉండొచ్చు, లేదా టీచర్స్ నుంచి ఉండొచ్చు, లేదా మీడియా నుంచి ఉండొచ్చు, లేదా యాజ్ అ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ నుంచి ఉండొచ్చు. సో అందరూ కలెక్టివ్గా పనిచేస్తేనే ఇట్లాంటి ఇష్యూస్ మనం ఫర్దర్గా కాకుండా అవాయిడ్ చేయగలుగుతాము. And parents and family role అనేది చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి కేసెస్లో. Thank you.
Sir, rape and murder లాంటిది, రేప్ ఏమన్నా కానీ పెట్రోల్ పోసి తగలబెట్టడం కూడా ప్రచారం జరిగింది కదా, ఇది ఏమన్నా సార్ అలాంటిది ఏమన్నా?
See, rape అనేది మెడికల్గా కన్ఫర్మ్ చేయడం జరిగింది. యాజ్ సచ్ రేప్ అనేది ఏమీ లేదు. అండ్ ఫేస్ మనం చూసినట్టయితే కొద్దిగా బ్లాకిష్గా కనపడుతుంది చూసినప్పుడు. So that's because already three days అయిన తర్వాత మాకు బాడీ దొరికింది కాబట్టి, అండ్ బాడీలో ఉన్న ఆయిల్స్ అండ్ బ్లడ్ అన్ని ఫేస్ మీద వచ్చింది కాబట్టి అది బ్లాక్గా అలాగా కనపడుతుంది. బట్ యాజ్ సచ్ బర్నింగ్ అని అట్లాంటిది ఏమీ లేదు.
ఈ కంప్లైంట్ వచ్చిన వెంటనే ఎందుకు ట్రేస్ అయ్యారు దాదాపు సిక్స్ డేస్?
ఇనీషియల్గా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్సింగ్ కేసు రిజిస్టర్ అవుతుంది. రిజిస్ట్రేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడమే, కంప్లైంట్లో బాలు అనే వ్యక్తితో మనకు అనుమానం ఉంది అని కూడా వాళ్ళు కంప్లైంట్లో ఇస్తారు. సో వాళ్ళ వేరబౌట్స్ మనం ఐడెంటిఫై చేసినప్పుడు అతను లోకల్గా అవైలబుల్ లేకుండా అబ్స్కాండ్ అయ్యి ఉంటారు బెంగళూరులో. సో వాళ్ళ గురించి కూడా యూజువల్గా అదర్ ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్స్ ఏమేమి ఉంటాయి, సీడీఆర్స్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ వాళ్ళ గురించి కూడా ఐడెంటిఫై చేస్తూ సైమల్టేనియస్గా వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ ఆమె చదివిన కాలేజ్, వాళ్ళు ఉన్నటువంటి ఏరియాలో ఉన్న నైబర్స్ అందరినీ కూడా మాట్లాడినప్పుడు ఇంకొక ఇద్దరు సస్పెక్ట్స్ కూడా మాకు వెలుగులోకి వస్తారు. సో దాంట్లో వన్ ఆఫ్ the suspects నరేష్ని మనము తీసుకొచ్చి ఇంట్రోగేట్ చేయడం జరిగింది. సో బట్ ఎనీవేస్ ఇంకొద్దిగా మంచిగా చేసి ఉండింటే బెటర్గా ఉంటుంది. So and maybe we could have averted the issue అనేది ఉంది కాబట్టి పోలీస్ నెగ్లిజెన్స్
సార్, ఇప్పుడు ఏ సెక్షన్ల కింద కేసు పెట్టారు సార్?
అంటే సో ఇన్స్పెక్టర్ని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది.
సార్, ఏ సెక్షన్ ఎప్పుడు సార్ మర్డర్ జరిగింది? సేమ్ రోజా?
One by one.
Same sir.
Sorry sorry
inspector.
వన్ టౌన్ ఇన్స్పెక్టర్ మీద చర్యలు తీసుకోవడం జరిగింది, సస్పెండ్ చేయడం సస్పెండ్ చేయడం జరిగింది.
సార్, ఏం సెక్షన్ పెట్టారు?
ఇంకా మనం enquiry report, complete detail enquiry report తీసుకున్న తర్వాత ఫర్దర్గా will update.
Sir, అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన రోజే చం- చనిపోయిందా, లేకుంటే నెక్స్ట్ రోజు ఏమైనా చంపారా?
అమ్మాయి థర్డ్న బయలుదేరుతారు. సో ఫోర్త్న అమ్మ చనిపోయి ఉండొచ్చు అనుకుంటున్నాం, because మనకు త్రీ టు ఫోర్ డేస్ అని చెప్తున్నారు మనకు బాడీ దొరికినప్పుడు.
సార్, ఏ- అదే రోజు చంపాడు సార్ అతను?
అదే చెప్తున్నాను కదా, త్రీ టు ఫోర్ డేస్ అని వస్తుంది as per post mortem report.
Sir, సెక్షన్లు ఏమేమి పెట్టారు?
It's murder with S C S T కంటెంట్స్తో పాటు మనము కేసు రిజిస్టర్ చేయడం. Thank you.
ఈ కేసులో కూడా ఇతను ఆస్తులు అటాచ్ చేయడం ఏమైనా ప్లాన్ ఏమైనా ఉందా? పథకాలు ఏమైనా ఇచ్చినా చూసారా?
ఎస్, మనం గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. సో గవర్నమెంట్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, property attachment and also
schemes ఏమైనా?
schemes అన్నీ కూడా బెనిఫిట్స్ రాకుండా మనం గవర్నమెంట్.
మనం రెఫర్ చేసామా సార్?
Thank you.
మనం చేస్తున్నాం సార్.